హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగం ఇరవై ఏడవ శ్లోకంలో ఉన్నాం. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గేయాంతి పరంతపః. ఓ అర్జున, ఓ భారత అని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఇచ్ఛా ద్వేషాలు అనేవి ద్వంద్వాలు, వీటిని ద్వంద్వాలు అంటారు. ఒకటి ఇచ్ఛ, రెండు ద్వేషం, నెగిటివ్ పాజిటివ్. ఆ షేడులతోటి మనం పుట్టుకతోటే పొందుతున్నాం. సర్వభూతాన్ని సమ్మోహం సమ్మోహం పొందుతున్నాం, వాటితోటి మోహాన్ని పొందుతున్నాం. సర్గేయాంతి పరంతపః, మనం పుట్టుకతోటే వాటిని పొందుతున్నాము అని చెప్తున్నారు. అంటే ఈ బాడీ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలోనే, ఈ డిఎన్ఏలోనే అది ఉంది. ఆ తీపి పదార్థం నాలిక మీద పెడితే ఆ పసిపిల్లవానికి ఎంజాయ్ చేస్తాడు. ఆ పుల్లగా ఉండే ఆ నిమ్మరసం పెడితే పెలపరించుకుంటాడు. చేదుగా ఉండేది పెడితే వెగటన్ ఫీల్ అవుతాం. ఇది మన బాడీ యొక్క డిఎన్ఏలో ఉంది. ఇది దీన్ని మనం తప్పనిసరిగా ఫాలో అప్ చేయాల్సి వస్తుంది. మనసు దాన్ని ఫాలో అప్ చేయాలి. ఎందుకంటే మనం ఈ ప్రకృతిలో బందీలుగా వచ్చి ఉన్నాం. అదే పరం ఆత్మ అయితే గనక ఆయన స్వకీయ ప్రకృతితో ఉంటారు కాబట్టి వీటికి దాటేసి ఉంటారు. ఇప్పుడు పరమశివుడు ఆ కాలకూట విషాన్ని స్వీకరించారు, కంఠంలో పెట్టుకుని ఉంచారు. ఎందుకంటే ఆయన పరమాత్మకు సంబంధించిన ఆయన. అదే మనం మనబోటి సామాన్యుడు కనీసం ఆ ద్రాక్షరసం చేదుగా ఉందంటే కూడా ఒళ్ళు పెళపరించుకునే విధంగా మనం అంతటి బందీలు. మనం నేనే జీవం అని చెప్పడానికి మనం సరిపోం. ఎందుకంటే ఆ జీవాన్ని చూడటం కోసం మనం సాధన చేస్తున్నాం. ఆ జీవాన్ని తెలుసుకోవటం కోసం మనం జీవులం. సో ఈ ఈ ద్వంద్వాల్ని ఎలా జయించాలి అనేది సాంఖ్యయోగంలో విపులంగా చెప్పారు. సాంఖ్యయోగం అంటే రెండవది, రెండవ అధ్యాయం. అదే మొత్తం వేదానికి పునాది లాంటిది, బేస్ అనమాట. ఆ సాంఖ్యాన్ని తెలుసుకోవాలి. దాంట్లో కృష్ణ పరమాత్మ చెప్పిన టెక్నిక్ మనసును వెనక్కి తీసుకోవడం అనేది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకం గురించి సదసత్ విచారణ చేద్దాం సత్సంగంలో. అంతవరకు జై శ్రీరామ్.